యూట్యూబ్ ఛానల్కి వెరీ స్వాగతం. లైక్ ఈరోజు మనం లైవ్ తీసుకోవడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, ఆల్మోస్ట్ మీకు తెలుసు. So last last three days నుంచి నేను అనౌన్స్ చేస్తున్నాను యూట్యూబ్లో Tally Prime with G S T online and offline. So online మనకి త్రూ అవుట్ ఇండియా మనం ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో న్యూ బ్యాచ్ మనకి twenty fifth February twenty fifth February Tally Prime with G S T online new batch అనేది స్టార్ట్ అవుతుంది. ఎవరైతే టాలీ వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా టాలీ అనేది నేర్చుకోవచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ నెంబర్ ద్వారా మీరు కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. సో లేటెస్ట్ వర్షన్ మనకి Tally Prime four point zero ఉంది. దానికి సంబంధించి న్యూ బ్యాచ్ అనేది మనము ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ స్టార్ట్ చేస్తున్నాము. సో దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా మీరు చూసుకున్నట్లయితే, ఓకే, సో లైక్ ఇంటర్మీడియట్ నుంచి పీజీ లెవెల్ వరకు టాలీ అనేది నేర్చుకోవచ్చు. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఎలాంటి డౌట్స్ అయితే ఉండవు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎల్కేజీ నుంచి ఏ విధంగా అయితే నేర్పిస్తారో అదే విధంగా మనం కూడా నేర్పించడం జరుగుతుంది. సో వాళ్ళు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా నాన్ టీచబుల్ నాన్ ఏదైనా కానివ్వండి, ఎంటెక్ చేసినా బీటెక్ చేసినా, ఓకే, ఇంటర్మీడియట్ చదివినా don't worry, basic to advance level వరకు మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టాలీ అకౌంటెంట్గా కానీ, జూనియర్ అకౌంటెంట్గా కానీ, అకౌంటెంట్గా కానీ జాబ్ చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రమే మీరు కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో ఆన్లైన్ అయితే త్రూ అవుట్ ఇండియా ఇస్తాం, ఆఫ్లైన్ అయితే కడప ఆంధ్రప్రదేశ్కి రావాలి ఆఫ్లైన్ నేర్చుకోవాలి అనుకుంటే. సో ఏది కూడా వదిలిపెట్టము, ప్రతి టాపిక్ గురించి డిస్కస్ చేస్తాం. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Okay, so Tally Prime four point zero online new batch అనేది ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి స్టార్ట్ అవుతుంది. అంటే I think ఇంకా త్రీ డేస్ ఉంది. త్రీ డేస్లో న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో వాటిలో స్టూడెంట్స్కి ఇచ్చే బెనిఫిట్స్ ఏంటంటే Tally certification direct Tally education నుంచి ప్రొవైడ్ చేస్తాను. తర్వాత ఈ కంటెంట్ ఉంటుంది, ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటుంది. ఓకే, సో అదేవిధంగా మీకు జాబ్ పోర్టల్ ఉంటుంది. ఇండియాలో ఎక్కడ ఎలాంటి జాబ్స్ ఉన్నా కూడా మీకు ఆ పోర్టల్లో టాలీ ఎడ్యుకేషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో దీంట్లో ఏంటంటే లోకల్గా కానీ నాన్ లోకల్గా కానీ, మెయిన్గా యంగ్స్టర్స్ డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు కానీ, లేకుంటే డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ కూడా ప్రొవైడ్ చేస్తాం. డిగ్రీ ఫైనల్ ఇయర్కి ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు కోర్సులో జాయిన్ అవ్వచ్చు. కోర్స్ ఫీజు మనకి సిక్స్ థౌజండ్ ఉంటుంది. ఈ సిక్స్ థౌజండ్లోనే లైవ్ రికార్డెడ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను. ఏ రోజు వీడియో ఆ రోజు క్లాస్ అయిపోతూనే మీరు వీడియోస్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎన్నిసార్లైనా మీరు వీడియోస్ వింటూ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. Three materials hard copy materials provide చేస్తాను. తర్వాత మీకు ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అన్నీ కూడా మీకు ఆన్లైన్ అసెస్మెంట్స్లోనే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, సెంట్రల్ గవర్నమెంట్ ఎలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్లోడ్ చేసినా ఆ లేటెస్ట్ వాటితోనే మీకు ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఆల్రెడీ మన ఛానల్లో ఉన్న కంటెంట్ చూసి చాలామంది జాబ్స్ చేస్తున్నారు. ఓకే, సో ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ కొందరు జాబ్ చేస్తూ ఉంటారు. సార్ మేము కూడా నేర్చుకోవచ్చా అనేసి సురేష్ కామెంట్ పెట్టారు. యాస్, అఫ్ కోర్స్, మీకు ఆడ వర్క్ చేసే ప్లేస్లో అన్నిటి మీద నీకు ఐడియా ఉండకపోవచ్చు. బట్ మీరు కోర్స్ అనేది ఒకసారి కంప్లీట్ చేస్తారంటే అన్నిటి మీద మీరు రియల్ టైం జాబ్ చేసేటప్పుడు మీకు ఎలాంటి డౌట్స్ లేకుండా క్లారిఫై చేయడం జరుగుతుంది. తర్వాత మనకి టైమింగ్స్ వచ్చేసి నైట్ నైన్ టు టెన్ ఉంటుంది బ్యాచ్, నైన్ టు టెన్. ఎందుకంటే డే టైంలో అందరు జాబ్కు వెళ్తారు కాబట్టి ఎవరికి కూడా జాబ్ అనేది డిస్టర్బెన్స్ అవ్వకుండా సో ఎయిట్ టు నైన్ ఒక బ్యాచ్ ఉంటుంది, నైన్ టు టెన్ ఒక బ్యాచ్ ఉంటుంది. ఓకే, సో అది అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో మనకి ట్రైనింగ్ అనేది చాలా క్లియర్ కట్తో, చాలా క్వాలిటీతో, with materials, real time scenarios, real time ఇన్వాయిసెస్తో సహా ఎలా చేయాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో అదేవిధంగా కోర్స్ డ్యూరేషన్ మనకి ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. Forty five days, daily one hour. So night nine to ten batch ఉంటుంది. కోర్స్ ఫీజు మనకి సిక్స్ థౌజండ్ ఉంటుంది విత్ క్వాలిటీ మెటీరియల్స్, తర్వాత క్వాలిటీ సర్టిఫికేషన్. మీరు ఒకవేళ జాబ్స్కి అప్లై చేసుకున్నా మీ యొక్క మొబైల్, మీ యొక్క సర్టిఫికేషన్ నెంబర్తో మీరు ఎక్కడ ట్రైనింగ్ చేశారనేది కూడా మీకు వెరిఫికేషన్ కూడా చేసుకోవచ్చు. ఈ content, online assessments, interview questions and answers, okay, job portal, ఇవన్నీ కూడా మీకు సో అన్ని రకాలుగా బెనిఫిట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను, మీరు హైదరాబాద్లో నేర్చుకున్న, బెంగళూరులో నేర్చుకున్న మనం చెప్పే కోర్సు మ్యాక్సిమం పదహైదు వేలు ఛార్జ్ చేస్తారు, పదహైదు వేలు. అలాంటిది మనము ఈ అమౌంట్తోనే అన్ని రకాల బెనిఫిట్స్ స్టూడెంట్స్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంతకన్నా తగ్గించమని అడిగారంటే దానికి ఎవరు ఏం చేయలేరు.
ఓకే. సో ఇక్కడ మళ్ళీ ఏంటంటే నేను ఇచ్చే బెనిఫిట్స్ ఏంటంటే, మీరు అమౌంట్ బేర్ చేయగలిగితేనే జాయిన్ అవ్వండి. లేదు అంటే యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయి, యూట్యూబ్లో వీడియో చూసి మీకు టైం ఉంటే, ఓపిక ఉంటే నేర్చుకోండి, ఏం ప్రాబ్లం లేదు. నేను అది కూడా బెనిఫిట్స్ ఇస్తున్నాను. మీ నుంచి నేను ఒక్క రూపాయి కూడా ఆశించను. మీకు ఓపిక ఉంది, మీకు టైం ఉంది, మీకు పేషెన్స్ ఉంది అనుకుంటే యూట్యూబ్ చూసి నేర్చుకోండి. చాలా మటుకు ఆల్మోస్ట్ చాలా వరకు కంటెంట్ నేను యూట్యూబ్లో పెట్టున్నాను. నేర్చుకునేవాడు నేర్చుకుంటాడు, ప్రాబ్లం ఏముంది? నేర్చుకోవాలనే కదా మనం చేసేది. మన దగ్గర మనం నేర్చుకున్న చదువుని పది మందికి షేర్ చేస్తున్నాం. అందరి దగ్గర డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లేని వాడు యూట్యూబ్ చూసి నేర్చుకుంటాడు. ఫ్రీగానే కంటెంట్ ఉందిగా, అతనికి టైం ఉంటుంది, నేర్చుకోండి, ప్రాబ్లం లేదు. బట్ కానీ ఒక సీక్వెన్స్లో రేపు నేను జాబ్లోకి వెళ్ళినా నాకు అది తెలియదు ఇది తెలియదు అని లేకుండా మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకుంటూ సబ్జెక్ట్ నేర్చుకుంటూ నేర్చుకోవాలి, సబ్జెక్ట్ సబ్జెక్ట్ కింద నేర్చుకోవాలనుకుంటే ఆన్లైన్ కోర్సులో జాయిన్ అవ్వండి. ఓకే. సో ఇంకొకటి ఏం చెప్తా ఏం చెప్తున్నానంటే, వన్ మీరు ఇక్కడ నేర్చుకోవడం ద్వారా లైఫ్ టైం మీరు జీవితకాలం టాలీ మీద పనిచేస్తే కొన్ని వేలు సంపాదిస్తారు. ఇప్పుడు మీరు పెట్టే ఖర్చు ఓన్లీ సిక్స్ థౌజండ్, బట్ మీరు లైఫ్ లాంగ్ జీవితకాలం కొన్ని లక్షలు సంపాదించుకుంటారు నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటే. అది ముందే చెప్తున్నాను. సో వా వాళ్ళు సగం చెప్పేది, వీళ్ళు సగం చెప్పేది, అది ఇది వినేసి అటు ఇటు మినిమం నాలెడ్జ్ కూడా గెయిన్ చేసుకోకుండా, అర్థం చేసుకోకుండా ఎలా పడితే అలా నేర్చుకొని ఇబ్బంది పడడం కంటే ఒక సీక్వెన్స్లో నేర్చుకుంటే, జాబ్ జాబ్ తిన్నా నేర్చుకున్న రిలేటెడ్ కోర్స్ నేర్చుకుంటే మీకు అర్థమవుతుంది సబ్జెక్టు ఏంటి, ఎలా నేర్చుకోవాలి, ఏది ఏది స్టార్టింగ్ ఏది ఎండింగ్ అనేది తెలుస్తుంది. ఎలా పెడితే అలా నేర్చుకున్నారనుకోండి, మైండ్లో ఒక క్లారిటీ ఉండదు, కోర్స్ కోర్స్ నేర్చుకున్నట్టు ఉండదు. సో ఎప్పుడు మనం యూట్యూబ్లో చూసుకోవాలి అంటే ఎక్కడైనా మీరు ఆఫ్లైన్ కోర్సు కోర్స్ అనేది నేర్చుకొని అర్థం అవ్వకపోతే అప్పుడు మీరు నేర్చుకోవాలి యూట్యూబ్ చూసి. తర్వాత ఏదైనా ఆన్లైన్ కోర్స్ జాయిన్ అయ్యారు, మళ్ళీ క్లాసెస్ వినాలనుకుంటున్నారు, అప్పుడు నేను చూడొచ్చు యూట్యూబ్. డైరెక్ట్గా యూట్యూబ్ చూసారంటే కంటెంట్ అర్థం అవ్వదు, ముందే చెప్తున్నాను. సో మీరు జాయిన్ అయినా అవ్వకపోయినా what is what అని చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే, ఇది హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉన్నారో హౌస్ వైఫ్స్ నేర్చుకోవచ్చు అండి. చాలామంది కాల్ చేస్తుంటారు హౌస్ వైఫ్స్. ఆల్రెడీ వాళ్ళకు వాళ్ళ హస్బెండ్స్కి బిజినెస్లు ఉంటాయి, ఆ బిజినెస్లో అకౌంటెంట్స్ కావాలి కాబట్టి ఎవరు వాళ్ళను ఎందుకు అనేసి చాలామంది హౌస్ వైఫ్స్ నేర్చుకుంటారు. అలాంటి వాళ్ళు చాలామంది మన దగ్గర జాయిన్ అవుతూ ఉంటారు. తర్వాత ఇంటర్మీడియట్ లెవెల్ టాలీ నేర్చుకోవచ్చు. ఓకే. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబరు నేను లైక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓన్లీ టూ డేస్ టైం ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవచ్చు అండి.
చాలా మంచి బెనిఫిట్స్తో, రియల్ టైం నాలెడ్జ్తో మీకు కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. లేట్ చేయకుండా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే నా నెంబర్కి కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. లేదు, నా మెటీరియల్స్ అమెజాన్లో ఉంటాయి. అమెజాన్లో మెటీరియల్స్ ఆర్డర్ పెట్టుకోండి. ఆ ఆర్డర్ పెట్టుకొని ఆ మెటీరియల్స్ ద్వారా యూట్యూబ్లో కంటెంట్ చూసి అయినా నేర్చుకోండి, అదే no problem. So triple nine ఒక మెటీరియల్ ఉంటుంది. ఆ త్రిబుల్ నైన్ ఆర్డర్ పెట్టుకుంటే మీకు టూ మెటీరియల్స్ లేదా త్రీ మెటీరియల్స్ మీకు రీచ్ అవుతాయి. ఆ మెటీరియల్స్ పక్కన పెట్టుకొని యూట్యూబ్లో కంటెంట్ చూసైనా నేర్చుకోండి. అది కూడా ఒక రకమైన బెనిఫిట్, అది మీ చాయిస్. సో ఇన్ని చాయిస్ నేను ఇస్తున్నాను. మీరు మొత్తానికి సబ్జెక్ట్ నేర్చుకోండి. రియల్ టైంలో ఎవరికి సలాం కొట్టకుండా, ఓకే, కాలర్ ఎగరేసి వర్క్ చేసుకోండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అది తెలీదా ఇది తెలీదా అని వాళ్ళ ముందు అవమాన పాలు అవుతా, ఎవరో రికమెండ్ చేసింటే జాబ్కి వెళ్ళింటారు, అక్కడ మీకు సబ్జెక్ట్ రాదు, వాళ్ళు తిడతా ఉంటారు, ఇండైరెక్ట్గా వెళ్ళమని చెప్పలేరు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ నువ్వు ఫేస్ చేయకూడదు అనుకుంటే సబ్జెక్ట్ నేర్చుకో. ఒక ఫార్టీ డేస్ మీకు అనుకుంటే టాలీ అనే సబ్జెక్ట్ మీకు అర్థమైపోతుంది. బేసిక్ అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్పిస్తాం, ఏ పాయింట్ వదిలిపెట్టం. ఓకేనా? సో డన్ గైస్. మన మెటీరియల్స్ అమెజాన్లో దీని యొక్క టాలీ ఐకాన్ ఇలా ఉంటుంది, latest advance materials. Okay, so తర్వాత మనకి త్రిబుల్ నైన్తో ఈ యొక్క మెటీరియల్ అవైలబిలిటీలో ఉంటుంది, ఇది తీసుకోండి. ఓకే, సో వీటి ద్వారా మీరు చాలా వరకు యూట్యూబ్లో కంటెంట్ చూసి నేర్చుకోవచ్చు. ఓకే, సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లైక్ ఒకసారి చెప్తాను. ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేయండి, నేను క్లియర్ చేస్తాను. So cell number six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి కాల్ చేసి ఆల్రెడీ యూట్యూబ్లో ఉంటుంది, మీరు కావాలంటే చూసుకోండి. Okay, bye.